Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ, అది కూడా పెసరపప్పు మూంగ్ దాల్తో ఇన్స్టాంట్గా ఈ స్పాంజీ లాంటి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందు రోజు ఎటువంటి పప్పులు నానబెట్టుకోకుండా ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు దాకా పెసరపప్పును తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వాటర్ పోసుకొని శుభ్రంగా ఒక 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రబ్ చేసుకొని మరలా వాటర్ పోసుకొని ఒక 2 గంటల పాటు నాననివ్వాలి. ఇంకా నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో పోపు పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినపప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మూంగ్ దాల్ ఇడ్లీలు. ఇక వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇందులోనే సన్నగా తురుముకున్న క్యారెట్ వేసేసుకోవాలి. ఇలా క్యారెట్ వేసుకున్న తర్వాత ఇంకా వీటన్నిటినీ కూడా క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసేసుకోవాలి. ఇలా రవ్వ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రవ్వ పూర్తిగా ఫ్రై చేసుకొని ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 గంటలు నానిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే సేమ్ కప్పుతో ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు ఉంటే అదైనా తీసేసుకోవచ్చు. ఇలా పెరుగు వేసేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి బ్యాటర్ కన్సిస్టెన్సీ, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వ తడకా ఉంది కదా, ఇది కూడా ఇందులో వేసేసుకొని ఇక చక్కగా వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇక ఇవన్నీ రవ్వ, అదేవిధంగా మూంగ్ దాల్ బ్యాటర్ కూడా ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయేంత విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ అలా ఏమీ ఉండదు, ఎందుకంటే మనం రవ్వ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. ఒక్క 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్స్కి ఒక్కసారి లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకోండి. ఇలా ఆయిల్ గ్రీస్ చేయడం వల్ల ఇడ్లీ అస్సలు అతుక్కోకుండా నీట్గా డిమౌల్డ్ అయిపోతుంది. ఇందులోనే జీడిపప్పు పెట్టేసుకొని చూడండి, 10 మినిట్స్ నానితే మనకు చక్కగా బ్యాటర్ థిక్గా అయిపోయింది, అస్సలు జారుగా లేకుండా. ఇందులో ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని రియాక్ట్ అవుతుంది ఇలా వేయడం వల్ల.
ఇక ఇవన్నీ కూడా చక్కగా కలుపుకొని ఇంకా ఇడ్లీ వేసేసుకోవడమే. ఇలా మనము బేకింగ్ సోడా వేయడం వల్ల ఇడ్లీ ఫ్లఫీగా స్పాంజీ లాగా వస్తాయి. ఈ బ్యాటర్ ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీ వేసేసుకోవాలి. ఇలా చక్కగా అన్ని ప్లేట్స్లోకి ఇడ్లీ వేసేసుకొని స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకొని ఈ ఇడ్లీ ప్లేట్స్ ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే మన ఇడ్లీ స్పాంజీ లాగా చక్కగా కుక్ అయిపోతుంది. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకు లోపల కూడా కుక్ అయ్యి స్పాంజీ లాంటి ఇడ్లీ ఇన్స్టాంట్గా అదేవిధంగా హెల్దీ ఇడ్లీ రెసిపీ రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా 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 బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.